పాలకుర్తి మండలం దుబ్బాడ తండ ఎస్పీ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో పేద బడుగు బలహీన వర్గాల రైతులు సెంటర్లోకి ధాన్యం తేవలసిందే. మార్చర్ వచ్చిన తర్వాత తల్లు తేమ లేకుండా దాస్యం కంటలను పెట్టడం సన్న చిన్న కారుల రైతులకు రూల్ అయితే 10 ఎకరాల పైబడిన రైతులకు రాజకీయ పార్టీల నాయకులకు మరొక రూల్. అదేంటంటే వారు కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకురారు. ఎందుకంటే వాళ్ళు పలుకుబడిన రాజకీయ నాయకులు కాబట్టి. వారు వ్యవసాయ బావుల వద్దకే ప్రభుత్వం కొనుగోలు కేంద్రం నుండి రాత్రికి రాత్రి గోనె సంచులు పంపిస్తారు. తెల్లారేసరికి కాంటలు నిర్వహించి మిల్లుకు పంపిస్తారు. నిబంధనలు అందరికీ ఒకేలాగా ఉండాలంటూ పలువురు రైతులు కోరారు.
సార్ నమస్తే.
ధాన్యం దుబ్బతండ పీపీసీ పరిధిలోని కమిటీ వారి ద్వారా వడ్ల కొనుగోలు ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ కొనుగోలు చేసే క్రమంలో ఈరోజు వరి ధాన్యాన్ని రైతులకు పక్కకు 200 మీటర్స్ లో ఉన్నటువంటి వరి కళ్ళంలోనే కాంటాలు చేయడం జరుగుతున్నది. దాన్ని తెలిసిన వెంటనే వచ్చి ఇక్కడికి నేను ఆపడం జరిగింది. కమిటీ వారికి చెప్పినటువంటి నియమ నిబంధనలన్నీ కూడా వాళ్ళు రైతు బదిలాడినని బస్తాలు ఇవ్వడం జరిగింది. వాటి వెంటనే ఆపి సెంటర్ పరిధిలో పోస్తేనే కాంటా పెట్టాలని కమిటీ వారికి చెప్పడం జరిగింది. గతంలో కూడా చెప్పినా కూడా వాళ్ళు కొంచెం మిస్గైడ్ చేసి కమిటీ వారిని బతిలాడితే పెట్టినామని అన్నారు. కాబట్టి వాటిని వెంటనే సెంటర్కే తీసుకొస్తేనే కాంటా పెట్టాలని చెప్పడం జరిగింది.
తీసుకుంటారా?
కమిటీ వారిని కూడా చర్యలు తీసుకోవడానికి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మా పై అధికారులకు వారిపైన చర్యలు తీసుకోవడం. టోకెన్స్ ఏఈఓ గారు అంటే వాళ్ళు వరి ధాన్యం కోసిన దగ్గర ఇక్కడ స్థలం లేని దగ్గర రైతులు అక్కడ ఆరబెట్టుకొని తీసుకురావడం జరుగుతుంది. ఆరినై తూర్పాల పట్టుకున్నాక రైతులకు అక్కడ ఏఈఓ అగ్రికల్చర్ ఏఈఓ గారు టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్స్ ఆధారంగానే వీళ్ళు కాంటా పెట్టాలనేది చెప్పడం జరిగింది.
కాంటా మాత్రం కొనుగోలు
కాంటా మాత్రం కొనుగోలు సెంటర్ పరిధిలోనే కాంటాలు జరుగుతాయి, జరగాలి.
జరగాలి.
ఇప్పుడు ఇటుకు సంబంధించింది కూడా ఆ పొరపాటు జరిగిన రైతుకు సంబంధించిన కూడా ఇక్కడ తెచ్చుకొని పోస్తేనే పంపిస్తామని మళ్ళీ దాన్ని ఆపడం జరిగింది.
ఏ సుధాకర్, ఏ ఎవలి అయిపోయినా? కానీ ఇంకో ట్రిప్ అయిపోయింది.